Bigg Boss season nine కి సరిగ్గా తొమ్మిది రోజుల్లో శుభం కార్డు పడబోతోంది. డిసెంబర్ ఇరవై ఒకటిన గ్రాండ్ ఫినాలే జరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఫస్ట్ ఫైనలిస్ట్ గా కళ్యాణ్ పడాలా నిలిచాడు. ఇక మిగిలిన నాలుగు స్థానాల కోసం ఆరుగురు పోటీ పడుతున్నారు. ఇక సెకండ్ ఫైనలిస్ట్ ని డిసైడ్ చేసేందుకు జరుగుతున్న పోటీల్లో చివరికి thanuja విన్ అయినట్టు తెలిసింది. కానీ bigg boss ఇచ్చిన ఫైనలిస్ట్ అవకాశాన్ని thanuja రిజెక్ట్ చేసినట్టు సమాచారం. Bigg Boss nine title winner అంటూ బలంగా వినిపిస్తున్న పేర్లు రెండే రెండు. ఒకటి thanuja అయితే రెండోది కళ్యాణ్ పడాల. నిజానికి హౌస్ చివరి captain Bigg Boss first finalist అయిన తర్వాత కళ్యాణ్ టైటిల్ కూడా కొడతాడనే ఆశలు ఎక్కువయ్యాయి. కానీ అక్కడి నుంచి కళ్యాణ్ డౌన్ ఫాల్ మొదలైంది. ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన తర్వాత కళ్యాణ్ కి ఈ వారం మొత్తం ఒక్క గేమ్ కూడా ఆడే ఛాన్స్ రాలేదు. అలాగే ఫుటేజ్ విషయంలో కూడా కళ్యాణ్ కి పెద్దగా స్కోప్ ఇవ్వడం లేదు. వీటన్నింటినీ మించి సెకండ్ ఫైనలిస్ట్ రేస్ లో ఉన్న అందరికీ ఆడియన్స్ తో డైరెక్ట్ గా ఇంటరాక్ట్ అయ్యే గోల్డెన్ ఛాన్స్ bigg boss ఇచ్చాడు. కానీ ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్ కి మాత్రం ఈ ఛాన్స్ దక్కలేదు. దీని గురించి bigg boss ని ఎన్నిసార్లు కళ్యాణ్ బ్రతిమిలాడినా కూడా నో రెస్పాన్స్. మరోవైపు సెకండ్ ఫైనలిస్ట్ రేస్ లో thanujaకు కళ్యాణ్ నుంచి ఫుల్ కోచింగ్ లభించింది. అలాగే భరణి, డీమాన్ వాళ్లు రేస్ నుంచి అవుట్ అయినప్పుడు thanujaకే హెల్ప్ చేశారు. వాళ్ళ పాయింట్లు thanujaకి ఇచ్చేశారు. అలా సెకండ్ ఫైనలిస్ట్ రేస్ లో టాప్ త్రీలోకి వచ్చేసింది thanuja. ఇక ఈ రోజు జరగబోయే ఎపిసోడ్ లో సంజన రేస్ నుంచి తప్పుకున్నాక thanuja, ఇమాన్యుయల్ మధ్య ఫైనల్ టాస్క్ జరిగింది. ఇందులో కాలు పట్టేయడంతో ఇమాన్యుయల్ బాధతో విలవిల్లాడిపోయాడు. దాంతో టాస్క్ మధ్యలోనే ఇమ్ము ఆగిపోయాడు. అలా ఈ టాస్క్ లో గెలిచి thanuja సెకండ్ ఫైనలిస్ట్ రేస్ లో టాప్ వన్ లో నిలిచింది. లీడర్ బోర్డులో టాప్ లో ఉండడంతో thanujaకు bigg boss చెప్పిన ప్రకారం ఈ వారం ఇమ్యూనిటీ దక్కి సెకండ్ ఫైనలిస్ట్ కాబోతోంది. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఇచ్చిందట Thanuja. Bigg Boss confession room కి పిలిచి thanujaకు మనీ ప్లస్ ఇమ్యూనిటీ ఆఫర్ చేసినట్టు తెలిసింది. కానీ ఈ ఆఫర్ ని thanuja రిజెక్ట్ చేసిందట. ఏదైనా సరే ఆడియన్స్ ఓటింగ్ ద్వారానే స్వీకరిస్తానని, ఇలా వద్దని చెప్పినట్టు సమాచారం. మరి ఈ లెక్కన ఇంత కష్టపడి మిగిలిన వాళ్ళంతా వారం పాటు రేసులో ఆడాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ thanuja ఇది రిజెక్ట్ చేసుంటే మాత్రం ఆడియన్స్ ఇదే అనుకుంటారు. అలా అయితే thanuja కాకుండా సంజన, భరణిల్లో ఎవరు సెకండ్ ఫైనలిస్ట్ కొట్టున్నా వాళ్లకు ఉపయోగం ఉండేది. ఇప్పుడు thanuja గెలిచి కూడా ఇది రిజెక్ట్ చేస్తే మాత్రం భరణి, సంజనకి పెద్ద బొక్క పడినట్టే.